మచిలీపట్నంలో శానిటేషన్ పట్ల నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ అధికారులను, శానిటేషన్ సిబ్బందిని హెచ్చరించారు. ఇంటింటా చెత్త సేకరణ జరుగుతున్నప్పటికీ రోడ్ల వెంబడి చెత్త ఎవరు వేస్తున్నారు, ఎందుకు వేస్తున్నారు, శానిటేషన్ సిబ్బంది అప్రమత్తంగా ఉండకపోతే ఎలా అంటూ ఆయన ప్రశ్నించారు.
మచిలీపట్నంలోని నలభై ఐదు, నలభై ఆరు డివిజన్లో పర్యటించి ఇంటింటి చెత్త సేకరణ ఎలా జరుగుతుందో జిల్లా కలెక్టర్ బాలాజీ పరిశీలించారు. చెత్త సేకరించే సమయంలో తడి, పొడి చెత్త వేరు చేయించి సేకరించాలని సిబ్బందికి సూచించారు. ఈడేపల్లి చిన్నశక్తి గుడి రోడ్లో రోడ్డు వెంబడి చెత్త అపరిశుభ్రత పరిశీలించిన కలెక్టర్ శానిటేషన్ పట్ల నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదన్నారు. ప్రజలు తడి, పొడి చెత్త వేరు చేసి శానిటేషన్ సిబ్బందికి అందించేలా వారిలో అవగాహన కల్పించాలన్నారు. ఎక్కువ చెత్త వేస్తున్న వారిని గుర్తించేందుకు అవసరమైతే సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలన్నారు. నగరంలో డోర్ టు డోర్ చెత్త సేకరణ నూరు శాతం జరగాలని కమిషనర్ను ఆదేశించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సాధన దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందని, ఇందులో భాగంగా స్వచ్ఛ మచిలీపట్నం, సుందర మచిలీపట్నం సాధనకు ప్రజలందరూ సహకరించాలని ఆయన కోరారు.